Hello guys, welcome to Mahi with haadvi. ఈరోజు వీడియో మా చెల్లి బర్త్డేని అయితే మా సాయి సర్ప్రైజ్గా ప్లాన్ చేస్తున్నాడు అనమాట. నర్సాపురం నుంచి మా చెల్లికి సర్ప్రైజ్ ఇవ్వడానికి నైట్ అయితే వస్తున్నాడు. ప్లాన్ అంతా నాకైతే ముందుగా తెలుసు. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అలా అవుతుంది. ట్వెల్వ్ కల్లా కేక్ కట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాం. నేను మా చెల్లితో ఫస్ట్ ఒక చిన్న కేక్ తీసుకొచ్చి కట్ చేపిద్దామని చెప్పేసి ప్లాన్ చేసాము. దానికోసం అయితే రెడీ చేస్తున్నాం అనమాట. మా చెల్లి మొన్నటి నుంచి అడుగుతుంది వాడిని రాను రాను అని చెప్తున్నాడు. ఇప్పుడైతే సడన్గా సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం. అసలు ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో చూద్దాం. Let's wait.
కింద పెట్టుమని
కింద పెట్టుకో మరి. హ్యాపీ బర్త్డే కనిపించలేగా.
కనిపించింది పెట్టు.
ఏంటే
నేను ఇంకా పెట్టు కదా.
ఉండి పెడతా, వెలిగిస్తుంది ఉండు, వెలిగిస్తే ఫోటో తీసినాగన.
కంగారే చింతలు కూడా నుంచి పెట్టుకో, మళ్ళీ పే పిచ్చి పిచ్చిగా అయిపోద్ది.
పక్క అక్కడ అక్కడ నుంచో, అక్కడ నుంచో, పిన్ని దగ్గర నుంచో, అక్కడ ఇది మీద నుంచోటవా?
దాని మీద నుంచి, స్టూల్ మీద నుంచో.
స్వీట్స్ కేక్ అంటే చూడు, కేక్ ఎక్కడ.
Happy birthday to you.
ఎప్పుడు వచ్చారా?
ఇప్పుడే
ఎక్కడున్నారు?
బయట
బాగుంది అయ్యే. అవునా?
అవి ఫోన్లో ఏదో ఒక వీడియో లేదు,
ఎప్పుడు వచ్చారా?
ఇప్పుడే
అందుకే వ్లాగ్ అంటుంటా.
తాళం తీసే నేను అమ్మ పెద్ద పడ తాళం తాళం తీసి
కాదు, వీడియో కాల్లో ఎక్కడ ఎక్కడున్నావు మరి? వీడియో కాల్లో
ఇదిగా బయట ఉన్నాను. ఎందుకంటే పిన్ని గాసిస్తున్నా.
వీడియో కాల్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నావు మరి?
నువ్వురా ఫస్ట్.
నే అంత ఎడ్డు దానిలోకి అర్థం అన్నిసార్లు ఫోన్ ఎందుకు చేసాడు?
నేను కేక్ పోతున్నాడు కదా, వీడియో కాల్ చూపించడానికి
సర్లే, ఆడు ఫోన్ చేసాడు వదిలే. ఎప్పుడన్నా ఇంతలా రెడీ అయ్యి కేక్ కోసమా? నైట్ డ్రెస్సులతో కేకుల కోసం మొక్కమే కదా మనల్ని.
పడుకో, పడుకోండి పడుకోండి పడుకోండి
నువ్వేమన్నావు? డ్రెస్సులు లేదాక
మీరా?
ఇదిగో ఇదిగో
స్మైల్, దాని స్మైల్తో కూడా తీసే ముందు.
పడుకో.
వీడియో కాల్ చేసినప్పుడు ఎక్కడున్నాడు?
ఒరే నేను చెప్పానే ఏడు చేస్తుందని.
ఎక్కడున్నాడు?
నువ్వు రా ఫస్ట్ బయటికి రా, రండి ఫాస్ట్ బయట.
బయట
రియాక్షన్ ఏం లేదు, భయం వేస్తుంది.
సో నర్వస్.
ఫస్ట్ రావడమే ఆడు స్టప్ అని పిలిచాడు అంత.
ఏ ఎలా చూడు, ఒక్కటి వచ్చిందిరా నాకు దాంట్లో షార్ట్.
అయిపోయి మరి ఎక్కడికి పోతుంది? డబ్బులు అయిపోతారు. ఇంకో స్ప్రే ఉంటుందిరా, దాంతో అది రాద్దాంలే, పేరు రాస్తుంది.
ఉంటుందా? రెండు వాడే
మూడు నువ్వు రెండు వాడేవా? రేపు రోజు ఏంటి ఒకటి వాడేరా?
అది సరిపోయారా సాయి? అది ఇలా చుట్టూరు
అలరా నువ్వు కూడా
This this guy
నేనా అగ్గిపెట్టలేదా?
నేనే పెట్టాను
అగ్గిపెట్టలేదా? అగ్గిపెట్టలేదా?
ట్వంటీ టూకి సరిపడా ఫోటోలన్నీ ఇప్పుడే దిగా.
అన్ని చేసుకుంటాను అనకూడదు, ఇలా చేసుకుంటాను
డోర్లు తీసుకుంటారా? ఫోటో తీరాలి. వెళ్దాం.
మీ వారు వచ్చిన చేస్తున్నారు అంటే
అప్పుడు అప్పుడు మామూలు అప్పుడు కూడా నేనే ప్లాన్ చేస్తాను.
అందరూ ఉన్నాయి.
Happy birthday to you, happy birthday to you,
చెప్పేసి తెలుసు. హ్యాపీ birthday చెప్పు పిన్ని, చెప్పు పిన్నికి happy birthday to you అని.
పెట్టు
happy birthday to you.
పెట్టు పెట్టు మా.
ఇలా ఇలా ఆడుతుంది.
అది పెడుతుంది ఫస్ట్ గుడ్ వచ్చాము.
ఏ పొయ్యి మీద కూర్చోచ్చు, ఫోటో దిగు. అన్నొద్దు, తొడవాలరా అది.
చాలా అందంగా తీస్తున్నాడు రా.
ఎరా
దగ్గర దగ్గర
బాగా తినేసి అంటారు. హ్యాపీ బర్త్డే.
రాని రాని అమ్మాయి
సిద్ధంలో కూడా తీసుకోలేక పిండితో పిండితో తీసు అలాగే.
దగ్గర నుంచో. బ్యాక్ లైట్ వాళ్ళరా.
కొల్లు మధ్యలో కనిపిస్తుంది. ఏ ఏంటి ఆగు.
ఫైనల్లీ వీడియో అయితే ఇదన్నమాట. మా చెల్లి అయితే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయింది. దాని బర్త్డే ఎవరైనా ఇంత బాగా సెలబ్రేట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. పాపం బాగా ఎంజాయ్ చేసింది. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చి ఉంటుంది.